సద్గురు మహారాజ్కు జై. పరబ్రహ్మ శ్రీ బోధానంద వెంకటేశ్వర రాజయోగి గారికి జై. ఉపనిషత్తుల సారమెరుగన్నా, వేదంబులన్నిటి శిరములేయని విశ్వసించన్నా. ఉపనిషత్తులు బోధ సలుపు బ్రహ్మ సత్యము జగము మిథ్య, నీవే బ్రహ్మము అనడి సూత్రము ఆచరించుయు ముక్తి బడయుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. విశ్వమంతయు రత్నమాలన్నా, దేవదేవుడు దారమేయని మదిని నమ్మన్నా. అన్ని రత్నములందు దారము వ్యాప్తి నొంది వెలయు విధమున ఆత్మదేవుడు సర్వజగమున నిండియుండి వెలయుచుండును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. తాను దేహము కాదు కాదన్నా, తన స్వరూపము నాశమొందని ఆత్మయేనన్నా. మట్టి కుండను బోలి దేహము పుట్టి చచ్చును ఎల్లవేళల, ఆత్మ ఎప్పుడూ చావు లేకనే అంతటా వెలుగొందుచుండును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దేవదేవుని పూజ చేయన్నా, దేవ పూజను భక్తితోటి సలుపవలెనన్నా. చిత్తమందున భక్తి లేక ఎంత చేసినా నేమి ఫలము, భక్తితో ఇసుమంత చేసిన దేవుడెంతయు ప్రీతి నొందును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. మానసంబున భయము వీడన్నా, నిర్భయంబుగ ఎల్ల కార్యము జరుపవలెనన్నా. కృష్ణదేవుడు గీతయందున బోధ సల్పిన నిర్భయత్వము నెల్లవేళలనాశ్రయించి జీవితంబున ధైర్యమొందుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
భూత సేవయే దైవ సేవన్నా, ప్రాణికోట్లకు సేవ చేయుటే దేవ పూజన్నా. ఒక్క ప్రాణికి హితము చేసిన దేవదేవుని కొలిచినట్లే భూతకోట్లకు చేయు సేవయే విశ్వనాథుని సేవయగును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. రామ రామాయనుచు వేడన్నా, ప్రీతితోడను రామనామామృతము గోలన్నా. రామకృష్ణాయనుచు పాడుచు దైవనామము స్మరణ చేసిన పాప పంకిల మెల్ల తొలగును వేగమే ప్రభునామ శక్తిచే. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. చెరకు లోపల రసము కలదన్నా, బాహ్య దృష్టికి లోని రసము కానరాదన్నా. గానుగాడిన రసము అంతయు కానుపించును సృష్టి రీతిని, సాధనంబుచే మనసునందున గోచరించును ఆత్మలెస్సగా. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. జగమునంతట దేవుడొకడన్నా, విశ్వమంతట ఏకతత్వము వెలయుచుండన్నా. ఆవులెన్నియో పాలు ఒకటే, కుండలెన్నియో మట్టి ఒకటే, దిండులెన్నియో దూది ఒకటే, ప్రాణులెన్నియో ఆత్మ ఒకటే. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. మనసుతోటి పోరు సలుపన్నా, మలిన చిత్తము ముక్తి పదమున అడ్డుయగునన్నా. సద్గుణాలను ఆయుధాలచే దుర్గుణాలను రక్కసులను తొలగద్రోచియు నిర్మలంబగు చిత్తమందున గనుము దేవుని. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. విషయమందున ఆశ వదులన్నా, విషయమందున ఆశ వలదన్నా, అనుభవించిన ఆశ పెరుగును తరుగదోయన్నా. నిప్పులోను నేయి వేసిన మంట పెరుగును చల్లబడదు, నీరు పోసిన ఆరిపోవును కోరకుండిన ఆశలుడుగును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దేహనౌకను కొంటివోరన్నా, విలువగలిగిన వస్తువీయది తెలిసి కోరన్నా. అధిక పుణ్యము నిచ్చికొనిన మనుజ దేహము నావతోను సాగరంబును దాటివేయుము శిథిలమైనది కాక పూర్వమే. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. సుఖము వెలుపల లేదురోరన్నా, ఎల్ల సుఖము అంతరాత్మలో కలదురోరన్నా. సుఖము వస్తువు నుండి వచ్చును అని తలంచును మూఢజనుడు, లోని సుఖమే అటుల తోచును బయట నుండి రాదు సుఖము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దృశ్యమందున ప్రీతియుంచకురా, దృక్స్వరూపమునందు ప్రీతిని గలిగియుండుమురా. దృశ్యశక్తియే బంధమగును, దృశ్యముక్తియే మోక్షమగును. దృశ్యమంతయు తొలగద్రోచిన ఆత్మయొకటే మిగిలియుండును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభముందన్నా. రేపు రేపని పలుకవద్దన్నా, దైవ సేవలో వాయిదాలు వేయబోకన్నా. మరుక్షణము ఎటుల నుండున రోగమేదియో ఆక్రమించును, ఏ పరిస్థితి ఎటుల మారునో తలచు దేవుని వేగమిపుడే. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. ఆయువేమియు స్థిరము కాదన్నా, త్వరగా దేవుని పాదకమలము శరణు వేడన్నా. ఆయువేమియు స్థిరము కాదన్నా, త్వరగా దేవుని పాదకమలము శరణు వేడన్నా. చిల్లి కుండలో నీరు పోసిన గంట గంటకు తరుగునట్లు దేహమందలి ఆయువంతయో గడియ గడియకు తగ్గుచుండును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
పామరత్వము పారద్రోలన్నా, విద్యలేమిచె మానవత్వము వ్యర్థమగునన్నా. జ్ఞానమార్జన చేసి మనుజుడు దేవుడై వెలుగొందవలయు, జ్ఞానమేమియు లేకయుండిన ఘోర దుర్గతి కలిగి తీరును. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. జీవ బ్రహ్మము లేక ఏయన్నా, జీవ బ్రహ్మము లేకమేయన్నా, వారి ఐక్యము తెలిసి బంధము తొలగద్రోయన్నా. పొట్టు ఊడిన వడ్ల గింజ పొట్టు ఊడిన బియ్యమేను, పాశబద్ధుడు జీవుడగును పాశముక్తుడు పరమశివుడే. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. శక్తి అంతయు నీలో కలదన్నా, లోన శక్తిని తెలిసి ధైర్యము కలిగియుండన్నా. నేను అల్పుడా నేను దుఃఖిని అనుచు ఏలా పరితపింతువు, సర్వశక్తులతోను గూడిన ఆత్మనేనని శాంతి నొందుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దేహమే ఒక దేవళంబన్నా, దాని యందున ఆత్మదేవుడు వెలయుచుండన్నా. దుర్గుణాలను ధూళినంతను శ్రద్ధతోను ఊడ్చివేచి సద్గుణాలను పూల చేతను ఆత్మదేవుని పూజ సలుపుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దేహమేమియు తాను కాదన్నా, రక్తమాంసపు బొమ్మయే ఎది తెలుసుకోరన్నా. చేతనంబగు తాను ఎటులా నశ్వరంబగు దేహమగును, మాయ యొక్క మోసమెరిగి జాగరూకత కలిగియుండుము. తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. ఘోరమైనది సాగరంబన్నా, సంసారమెంతయు భీకరంబుగ తోచునుండునురా. కామక్రోధ మకరములతో భీషణంబగు సాగరంబును దైవ సేవను పడవ చేతను లీలగా భువి దాటివేయుము.
తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. దృశ్యమంతయు భీతియుతమన్నా భీతి లేనిది ఆత్మయేనని విశ్వసించన్నా. రోగ భయము ఈతి భయము శత్రు భయము మృత్యు భయము భయములన్నీయో తొలగిపోవును ఆత్మదేవుని బడసినప్పుడు. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. మనసు బుద్ధియు నీవు కాదన్నా నీ స్వరూపము ఆత్మయేయని తెలుసుకోరన్నా. ఆత్మయందున నిష్టగలిగి దృశ్యమందున రోత చెంది జీవితాంతము కాక పూర్వమే బ్రహ్మ పదవిని బొందురయమునా. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. పరమ సౌఖ్యమే నీవు రోరన్నా దుఃఖమెన్నడు లేశమేమియు నీకు లేదన్నా. మనసు చేతనే దుఃఖమేర్పడు మనసు దాటిన దుఃఖమెచట మనసు లేని ఆత్మయందున ఎల్లవేళన స్థితిని బడయుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. యత్నమెన్నడు వీడబోకన్నా మోక్ష పదవియు యత్న ఫలమని ఎరుగుమోరన్నా. సమమ సమయమేమియు పాడు చేయక సాధనంబును చేయుచుండుము విడువకుండను ఆచరించిన సత్వరంబుగ ముక్తి కలుగును. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. తత్వసారము ఇంతియేయన్నా విద్యా ప్రకాశుని మాట గైకొని ఆచరించన్నా. ఋషులు తెలిపిన శాస్త్రవాక్యము పరమ సత్యము మదిని నమ్ముము ఉచ్చరించిన గలుగు పుణ్యము ఆచరించిన కలుగు మోక్షము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా.
సద్గురు మహారాజుకు జై. సర్వం శ్రీ సద్గురు పాదార్పణమస్తు. పరబ్రహ్మ శ్రీ బోధానంద వెంకటేశ్వర రాజయోగి గారికి జై.